జీవిత చరమాంకంలో ఉన్న రచయితలు, కవులు, కళాకారులు, సామాజికవేత్తలకు ఆశ్రయమిస్తున్న చండ్రరాజేశ్వరరావు ఫౌండేషన్ APలోనూ ఏర్పాటు చేస్తామని CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తెలిపారు. హైదరాబాద్లో CR ఫౌండేషన్ ద్వారా వృద్ధాశ్రమం, ఆసుపత్రి, గ్రంథాలయం ఏర్పాటు చేసి 25 ఏళ్లు పూర్తయిందని CR foundation కార్యవర్గ సభ్యుడు అయిన రామకృష్ణ చెప్పారు. ప్రస్తుతం 136 మంది రచయితలు, కవులు, కళాకారులు, సామాజికవేత్తలు వృద్ధాశ్రమంలో ఉన్నారని తెలిపారు. APలోనూ CR foundation ఏర్పాటు కోసం అమరావతిలో 3 ఎకరాలు మంజూరుకు సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారని వెల్లడించారు.
తెలుగు రాష్ట్రాల్లో ఈ చండ్రరాజేశ్వరరావు గారి ఫౌండేషన్ వృద్ధాశ్రమానికి ఎంతో పేరు ప్రతిష్టలు వచ్చాయి. వేనోళ్ళ కొనియాడుతూ ఉన్నారు. అనేక మంది ఇక్కడ చేరడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే పద్ధతుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా అమరావతి ప్రాంతంలో 3 ఎకరాల భూమి కేటాయించారు. త్వరలోనే ఇలాంటి కార్యక్రమం చేపట్టడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వ సహకారము, పెద్దల సహకారంతో మేము ముందుకు సాగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాం.